ఆంధ్రప్రదేశ్ శ్రీకాళహస్తిలో తెలంగాణ రాష్ట్ర ఇరిగేషన్ ఔ సివిల్ సప్లైస్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కుటుంబ సమేతంగా ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయానికి ఆదివారం ఉదయం విచ్చేశారు. ప్రత్యేక పూజల అనంతరం స్వామివారి దర్శనం ఘనంగా జరిగింది. మంత్రిగారిని ఆలయ అధికారులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. ప్రత్యేకంగా వేదమంత్రాలతో పూర్ణకుంభ స్వాగతం చేసి ఆలయ పరిసరాలలో అంతరాలయ దర్శనానికి ఆహ్వానించారు. అనంతరం ఆలయ పురోహితులు వేద ఆశీర్వచనం అందించారు. ఈ సందర్భంగా స్వామివారి ప్రసాదాలను కూడా అందజేశారు. ఆలయ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం మంత్రివర్యులు కుటుంబ సమేతంగా స్వామివారి ఆలయానికి విచ్చేసి ప్రత్యేక ఆరాధనలు నిర్వహించడం ఆలయ వాతావరణాన్ని మరింత ఆధ్యాత్మికంగా మార్చిందని పేర్కొన్నారు. భక్తులతో కిటకిటలాడుతున్న ఆలయంలో మంత్రివర్యుల రాకతో భక్తులు కూడా ప్రత్యేక ఆకర్షణగా వీక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఆలయ ఏఈఓ విద్యాసాగర్, పర్యవేక్షకులు నాగభూషణం, టెంపుల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్, ఆప్రోలు రవి, శేఖర్ తదితరులు పాల్గొని దర్శన ఏర్పాట్లను సమన్వయం చేశారు. ఆలయ అధికారుల సత్కారం అనంతరం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆలయ పరిసరాలను వీక్షించి తిరిగి హైదరాబాద్కు బయలుదేరారు. శ్రీకాళహస్తి దేవాలయం శివక్షేత్రాల్లో అత్యంత ప్రాచీనమైనది కావడంతో దేశం నలుమూలల నుండి ప్రతిరోజూ వేలాది మంది భక్తులు విచ్చేసి ఆరాధన చేస్తున్నారు. ఈ క్రమంలో మంత్రివర్యులు కుటుంబ సమేతంగా దర్శనం చేసుకోవడం ప్రత్యేకతగా నిలిచింది. శ్రీకాళహస్తి నుంచి SPURTHI INDIA NEWS ప్రతినిధి సోహన్ నివేదిక. Stay tune SPURTHI INDIA NEWS.
ఆయన వెంటనే ఇదే ఇది చేశాడు.
సర్వ విద్యానాం దక్షిణామూర్తి గురు.
శ్రీ గురు దక్షిణామూర్తి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.